Phone tamping వ్యవహారంలో ప్రణీత్రావు కీలక వివరాలు వెల్లడించారు. అప్పటి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే ఫోన్ ట్యాంపింగ్ చేసినట్టుగా చెప్పాడు. సేకరించిన సమాచారాన్ని అప్పటి ఉన్నతాధికారులకే ఇచ్చానని ఒప్పుకున్నాడు. ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా, రియల్ ఎస్టేట్ వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేసినట్టుగా తెలిపాడు. అంతేకాదు, చాలా మంది ప్రజాప్రతినిధుల కుటుంబ సభ్యులపైన నిఘా పెట్టినట్టుగా చెప్పాడు ప్రణీత్రావు. అప్పటి మాజీ చీఫ్ ఆదేశాల మేరకే సమాచారాన్ని ధ్వంసం చేసినట్టుగా వివరించాడు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్ఐబి మాజీ డిఎస్పీ ప్రణీత్రావు అరెస్ట్లో కీలక అంశాలు కూడా ప్రస్తావించారు పోలీసులు. ఇందులో ప్రధానంగా అప్పటి ఎస్ఐబి అధికారిగా పనిచేస్తున్న సమయంలో చాలామంది ప్రజాప్రతినిధులు, ప్రతిపక్ష నేతలు, అదేవిధంగా ఉన్నత పోలీస్ అధికారులతో సంబంధించిన మొబైల్ ఫోన్స్ మొత్తం కూడా ట్యాపింగ్ చేసినట్లు ప్రణీత్రావు పోలీసుల విచారణలో వెల్లడించినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. మరోవైపు రియల్ ఎస్టేట్ వ్యాపారులతో పాటు కొంతమంది కీలక వజ్రాల వ్యాపారులు, బంగారు వ్యాపారులకు సంబంధించిన ఫోన్ కాల్స్ను కూడా తాను ట్యాప్ చేసినట్లు పోలీసుల విచారణలో ప్రణీత్రావు ఒప్పుకున్నట్లు కూడా పోలీసులు వెల్లడించారు. ప్రస్తుతం ప్రణీత్రావుని కస్టడీలో తీసుకొని విచారిస్తే ఇంకా మరిన్ని విషయాలు వెలుగులోకొస్తాయని మాత్రం పోలీసులు భావిస్తున్నారు. ఇందులో భాగంగానే ప్రణీత్రావుని వారం రోజుల పాటు కస్టడీకి అనుమతి ఇవ్వాలంటూ కూడా నాంపల్లి పంజాగుట్ట పోలీసులు నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆ పిటిషన్పై కూడా ఈరోజు నాంపల్లి కోర్టు విచారించే అవకాశం ఉంది. మరోవైపు ప్రణీత్రావు మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నాడు, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే తాను ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు కూడా పోలీసుల విచారణలో బయటపడినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఇందులో ప్రజాప్రతినిధులతో పాటు కొంతమంది ఉన్నత ఐపీఎస్ అధికారులతో పాటు మరోవైపు కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సంబంధించిన మొబైల్స్ ను కూడా తాను ట్యాపింగ్ చేసినట్లు కూడా ప్రణీత్రావు ఇప్పటికే పోలీసుల విచారణలో వెల్లడించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఎవరు చెప్పారు, అసలు ఎవరు ఆదేశాలు ఇచ్చారు, ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేశారు, ఎక్కడెక్కడ డబ్బులు గడించారు, ఎవరెవరిని బెదిరింపులు గురి చేశారు, అప్పట్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రతిపక్ష నేతలకు సంబంధించిన మొబైల్స్ ట్యాప్ చేసి డబ్బులు మొత్తం కూడా పూర్తిగా పట్టుబడడానికి ప్రధాన భూమిక పోషించినటువంటి ప్రణీత్రావుకు ఎవరు ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారు, ఉన్నతాధికారులకు ఎవరు చెప్పారు, వీటన్నిటిపై మాత్రం సమగ్రంగా దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా పోలీసులు భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో ప్రణీత్రావుతో పాటు మరికొంతమంది ఉన్నతాధికారుల పాత్రకు సంబంధించిన దానిపై కూడా ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇతన్ని కస్టడీలో తీసుకొని విచారించి ఇతని యొక్క స్టేట్మెంట్ నమోదు చేసుకుంటే మరికొంతమంది ఉన్నతాధికారుల పాత్ర కూడా బయటపడే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అతన్ని వారం రోజుల పాటు కస్టడీకి అనుమతి ఇవ్వాలి, అతన్ని విచారించాలి, అతని యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకోవాలి. ఖచ్చితంగా ఏదైతే డిస్టర్బ్ అయినటువంటి 10 లక్షల కాన్ కన్వర్సేషన్ సంబంధించి మొబైల్స్ డేటా కావచ్చు, మరోవైపు హార్డ్ డిస్క్లో కావచ్చు, మరోవైపు డాక్యుమెంట్స్ ధ్వంసాలు కావచ్చు, వీటన్నిటిపై కూడా పూర్తిగా ఆధారాలు ఇంకా సేకరించినటువంటి అవసరం ఉందని ఇప్పటికే పోలీసులు భావిస్తున్నారు. కాబట్టి ఈ కేసులో మరి కొంతమంది అధికారుల పాత్రకు సంబంధించి దానిపై కూడా ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా పోలీసులు ఇప్పటికే కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. వీరి ప్రణీత్రావుని వెనుక ఉన్నటువంటి అధికారులకు సంబంధించి దానిపై కూడా పోలీసులు పూర్తిగా ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. వారికి సంబంధించి నోటీసులు ఎవరెవరు ఇతనికి సలహాలు ఇచ్చారు, ఎవరెవరు ఆదేశాలు ఇచ్చారు, ఎవరెవరు ఉన్నతాధికారుల పాత్ర ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, వీటందరికీ ఒకవేళ ఖచ్చితంగా వారి ఇన్వాల్వ్మెంట్ ఉంటే మాత్రం వారికి కూడా సైతము నోటీసులు ఇచ్చి విచారించాలని మాత్రం ఇప్పటికే పోలీసులు భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రణీత్రావుని కస్టడీలో తీసుకుంటే ఇంకా మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని మాత్రం పోలీసులు భావిస్తున్నారు. ఈరోజు కస్టడీ పిటిషన్పై మరి కాసేపట్లోనే కోర్టు విచారించిన తర్వాత మరి దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మాత్రం వేచి చూడాల్సిందని చెప్పవచ్చు. Jhansi Rani.
Right, thank you Sunil.